హాయ్ హలో, నువ్వుల లడ్డు తయారు చేసుకోవడానికి ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం తీసుకోవాలను. నువ్వులను ఒక ప్యాన్లో వేసి చిన్న మంట మీద ఒక three to four minutes fry చేసుకోవాలి. దానివల్ల నువ్వులు చేదుగా కాకుండా క్రిస్పీగా టేస్టీగా మారుతాయి. నువ్వులు ఇలా తీసుకున్న తర్వాత ఫ్రై చేసి పక్కనున్న ప్లేట్ వేసుకోవాలను. అదే ప్యాన్లోకి one or two tablespoons నెయ్యిని తీసుకుని అందులోకి తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఒక కప్పును వేసుకోవలెను. బెల్లం బాగా కరిగే వరకు నెమ్మదిగా కలిగి తిప్పుతూ ఉండి ఒక స్లో మంట మీద ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మెల్లగా కలియబెడుతూ ఉన్నట్లయితే ఆ బెల్లం మొత్తము మెల్ట్ అయిపోయి ఉండలు లేకుండా జ్యూసీలాగా తయారవుతుంది. ఇలా బాగా జ్యూసీగా తయారవడానికంటే ముందే ఒక చిన్న ఒక ప్లేట్లోకి నెయ్యిని తీసుకొని పూతలాగా పూసి పక్కన పెట్టుకొని ఉండవలను. ఇప్పుడు చూడండి, మనం పెట్టిన బెల్లం పాకము చాలా మెల్ట్ అయిపోయింది. ఈ మెల్ట్ అయిపోయిన బెల్లం పాకంలో ఏదైనా చిన్న చిన్న ఉండలు ఉన్నట్లయితే వాటిని గరిటెతో స్మాష్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా బాగా అయినటువంటి బెల్లం పాకంలోకి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి నువ్వులను తీసుకొనవలెను. స్టవ్ను ఆఫ్ చేసేసి ఆ బెల్లం పాకంలోకి నువ్వులు బాగా కలిసేలాగా కలుపుకోవలను. ఇలా కదుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ నెయ్యి పూసి పక్కన పెట్టిన ప్లేట్లోకి వాటిని ట్రాన్స్ఫర్ చేసుకొని స్పూన్తో మనకు కొంచెం పలుచగా సర్దుకొని పెట్టుకోవాలను. ఎందుకంటే మనము లడ్డు ఉండలు చుట్టడానికి ఈ బెల్లం పాకు చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ప్లేట్లోకి తీసి పెట్టుకున్నట్లయితే కొంచెం చల్లబడుతుంది. ఆ చల్లబడిన ఉండల్ని చేతికి నెయ్యి పూసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలను. ఈ నువ్వుల ఉండలను కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేయాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత బెల్లం గట్టిపడి కొంచెం గట్టిగా మారుతుంది కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే బెల్లం ఈ నువ్వుల ఉండలను తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలను. ఇలా నువ్వు తయారు చేసుకున్న నువ్వుల ఉండలు ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. వీటిని పిల్లలు పెద్దలు ఎవరైనా రోజుకొకటి చొప్పున తిన్నట్లయితే వాళ్ళ యొక్క బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, హెల్తీగా ఉంటారు. పిల్లలకి స్నాక్స్కి ఇవి స్కూల్కి ఇచ్చి పంపించి.